Three sixty vocal న్యూస్కి స్వాగతం. విశాఖలో మన్యం ధీరుడు విజయోత్సవం, అల్లూరి మహోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఆర్వీవి మూవీస్ బ్యానర్పై రూపొందిన మన్యం ధీరుడు సినిమా అఖండ విజయాన్ని సాధించింది. అల్లూరి సీతారామరాజు మహోపాఖ్యానంగా తెరకెక్కిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులను అలరించేస్తోంది. ఈ విజయాన్ని పురస్కరించుకుని డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఘనంగా విజయోత్సవం నిర్వహించారు. మన్యం ధీరుడు సీతారామరాజు ఓటీటీలో గ్రాండ్ ఎంట్రీ. ఆర్వీవి బ్యానర్పై ఆర్ పార్వతీదేవి సమర్పణలో నరేష్ డెక్కల దర్శకత్వంలో ఆర్వీవి సత్యనారాయణ ప్రధాన పాత్రలో తెరకెక్కిన మన్యం ధీరుడు సీతారామరాజు సినిమా థియేటర్లలో ఘన విజయం సాధించిన తరువాత ఇప్పుడు ఓటీటీలో ప్రేక్షకులను ఆదరించడానికి సిద్ధంగా ఉంది. సినిమా ఓటీటీలో స్ట్రీమింగ్కు సిద్ధమైనందుకు చిత్ర బృందం తమ ఆనందాన్ని వ్యక్తం చేసింది. ప్రముఖ ఓటీటీ వేదిక అయిన అమెజాన్ ప్రైమ్లో సినిమా విడుదల కావడం తమ కోసం గర్వకారణంగా ఉందని నిర్మాతలు మరియు చిత్ర బృందం తెలిపారు. ఓటీటీ విడుదలతో విశాఖపట్నంలోనే కాకుండా ఇతర దేశాల్లోనూ ఈ సినిమాకు విశేషమైన ఆదరణ లభిస్తుందనే నమ్మకం వ్యక్తం చేశారు చిత్రబృందం. విశాఖపట్నం సినీ రంగానికి ప్రేక్షకుల నుండి ఉన్న అభిమానాన్ని గుర్తుచేస్తూ సీతారామరాజు కథను ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది చూస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. మన్యం ధీరుడు సీతారామరాజు ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో మీరు ఎక్కడున్నా ఏ సమయమైనా వీరుడి కథను మీ స్క్రీన్ మీదే చూడొచ్చు అని చిత్ర బృందం తెలిపారు. ఈ సందర్భంగా సినిమా నిర్మాత, హీరో ఆర్వి వి సత్యనారాయణ మాట్లాడుతూ అల్లూరి నిజమైన చరిత్రను తెరపై చూపించేందుకు కత్తి యుద్ధం, విలువిద్యలో ప్రత్యేక శిక్షణ తీసుకున్నాం. పాడేరు, హిమాచల్ ప్రదేశ్, కశ్మీర్ లాంటి ప్రతిష్టాత్మక ప్రదేశాల్లో షూటింగ్ చేశాం అని వెల్లడించారు. సంగీత దర్శకుడు పవన్ కుమార్ అందించిన నేపథ్య సంగీతం సినిమాకి మరో హైలైట్గా మారిందని చెప్పారు. మన్యం ధీరుడు ఆ అల్లూరి స్ఫూర్తిని నలుగురికి చేరవేసిన సినిమా మన్యం ధీరుడు విజయం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కొత్త ట్రెండ్ క్రియేట్ చేసింది. అల్లూరి పోరాట స్ఫూర్తిని జ్ఞాపకం చేసేలా, ప్రేక్షకులకు ప్రేరణనిచ్చేలా రూపొందిన ఈ సినిమా నేటి యువతకు చరిత్రను మరింత దగ్గరగా తీసుకొచ్చింది.
ఇదే చైతన్యం, ఇదే అభిమానం తెలుగు సినిమా ఘనత మరింత పెరుగుతుంది. వేడుకలో ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ, మన్యం ధీరుడు చిత్రం నా మనసులో చిరస్థాయిగా నిలిచిపోతుంది. అల్లూరి చరిత్రను నేటితరం తెలుసుకోవాలంటే ఈ సినిమా తప్పకుండా చూడాలి అని కొనియాడారు. అంతేకాదు, విశాఖపట్నంలో సినిమాటిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధమవుతున్నాయని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఈ ప్రాజెక్ట్ గురించి వివరించామని తెలిపారు. రైటర్స్ అకాడమీ చైర్మన్ వివి రమణమూర్తి మాట్లాడుతూ, ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ సృష్టించింది. తెలుగు సినిమా స్థాయిని మరింత పెంచే విధంగా మన్యం ధీరుడు నిలిచిపోతుంది అన్నారు. విశాఖపట్నంలో సినీ రంగానికి కేంద్రంగా మార్చేందుకు రవీంద్ర భారతి తరహాలో ఓ సాంస్కృతిక సభాస్థలం ఏర్పాటు చేయనున్నట్లు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ప్రకటించారు. కళాకారులకు ప్రోత్సాహం.
అతి కొన్ని నెలల్లోనే ఇంకో సినిమా కూడా ఆర్వీవి గారు చేస్తున్నారు. ఇది నేనే అనౌన్స్ చేయమని చెప్పడం వల్ల నేను అనౌన్స్ చేశాను. ఇది కూడా అనౌన్స్మెంట్ అయ్యింది. సో ఒక సినిమాని తీయడానికి ఎంత కష్టపడాలో అంత దాంట్లో నేను రెండు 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 ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ రెండు చెప్తాను సార్. అది కూడా ఇందాకలా గంటా శ్రీనివాసరావు గారి ముందు చెప్పాలి కాబట్టి సార్, వైజాగ్ సినిమా అనేసరికి కొంచెం చీప్.
అంటే జిఎస్ఎన్ రాజు గారు, జిఎస్ఎన్ రాజు గారు అంటే టైం. అంత పంక్చువాలిటీ మనందరం నేర్చుకోవాలి.
ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ పండగ దినాన ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం, అందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సోదరుడు సత్యనారాయణ గారు అవకాశం అంటే ప్రతి ప్రోగ్రాం కూడా అటెండ్ అయ్యేవాళ్ళు. అలాగే సత్యనారాయణ గారు అయితే మాకు కుటుంబంతో బాగా ఆప్తుల వాళ్ళు, మాకు రెగ్యులర్గా కలిసేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా వియ్యంకులయ్యారు. అయిన తర్వాత ఇంకా దాంతో అనుబంధం పెరిగింది. మరి మన్యం ధీరుడు సినిమా ఆ రెండు మూడు నిమిషాల్లో మనకు అర్థమవుతుంది. మరి తన వయసు కూడా పక్కన పెట్టి అటువంటి ఇతివృత్తం తీసుకోవటం, దాంట్లో తను స్వయంగా నటించి మరి ఆ గుర్రపు స్వారీ కానీ లేకపోతే ఆ కత్తి యుద్ధాలు కానీ మిగతా సన్నివేశాలు అవన్నీ కూడా చాలా న్యాచురల్గా ఆయన తీసిన తీరు, నటించిన తీరు నిజంగా అభినందనీయం. మరి తనకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి అది భవిష్యత్తులో ఇంకా మరిన్ని సినిమాలు తీయడానికి కూడా ఖచ్చితంగా ఆయనకి అవకాశం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మనిషి ఇన్ని రకాల ప్రావీణ్యం, నటుడు, అలాగే గాయకుడిగా, అలాగే మిగతా ఈ పోరాటాలు ఇవన్నీ కూడా చేసే ప్రావీణ్యం ఉండటం చాలా అరుదు. అటువంటి అన్ని కూడా సత్యనారాయణ గారిలో ఉన్నాయి. తప్పకుండా ఆయనకు మంచి భవిష్యత్తు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ సినిమాకు సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది.
అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ ఏంటి, మీరు షూట్ అవుతారు, మీ ఫీచర్స్ ఉన్నాయనంటే రెండు పడవల మీద కాళ్ళు వేయడం ఎందుకంటే అని చెప్పి నేను వెనకాడాను. తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఒప్పుకుంటే వేయడం జరిగింది. దానికి ఆదరణ రావడంతో చిన్న షార్ట్ ఫిల్మ్ తీద్దామని ఎవరో అంటే అలా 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 సినిమా అయిపోయింది అనుకోకుండా. సో ఈ సినిమాలో మన అంటే నాకున్న బడ్జెట్ మేరకు ఎలా చేయాలి ఏంటి అనేది నాకు అసలు ఏబిసిడీలు కూడా తెలియదు సినిమా గురించి. స్టార్టింగ్ మిత్రుల సహకారంతో కళల్లో కళా కళా వేదికల మీద ఉన్నాను కాబట్టి మిగతా రంగాల్లో ఉన్న కళాకారులందరూ ఫ్రెండ్స్ అవడంతో నటీనటులందరూ కూడా నాకు కొంతమంది నా పాటలు ఇష్టపడి మీకు నేను వాలంటరీగానే మీతో యాక్ట్ చేద్దామని జరగడంతో నిజంగా కొంచెం బడ్జెట్ తక్కువలో అవడం జరిగింది. అందరూ నాకు వాలంటరీగా చేసినందుకు అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే టెక్నికల్ టీం కూడా చాలా తక్కువగా చేశారు అందరూ కూడా. ముఖ్యంగా ఈ సినిమా తీయడం ఒక కొంత అయితే దీన్ని నడిపించినటువంటి మా ఆదినారాయణ గారు నిజంగా ఆయన మూలంగా సినిమా చక్కగా రిలీజ్ అయింది. ఈరోజు అమెజాన్కి రావడానికి కూడా చాలా దోహదపడినటువంటి ఒక మహా వ్యక్తి. ఆయన స్వతహాగా సివిల్ ఇంజనీర్ అండ్ ఒక లెక్చరర్గా పనిచేసినటువంటి ఒక డిసిప్లిన్డ్ మాస్టర్. ఆయన చాలా పంక్చువల్గా ఉంటారు. ఎక్కడైనా టైమింగ్లో చిన్న తేడా వచ్చిన నన్నే ఒప్పుకునేవారు కాదు. నన్ను నడిపించారు నిజంగా సినిమా అయిన తర్వాత.
బాబు గారు కూడా రండి. నానా రాండా డియాన్స్ రా. నవ్యమ్మ, నవ్య డియాన్స్ రామ్మ. భాస్కర్ బాబు గారు రండి. భాస్కర్ బాబు గారు, ఆర్వీవి అన్నయ్య గారు.
మరి ఇలాంటి సినిమాని, ఈ సినిమాని ఎందుకు నిర్మించాను అంటే, ఇప్పుడు ఉన్నటువంటి యువతరం చిన్నపిల్లల నుంచి స్కూలింగ్ నుంచి కాలేజీ వరకు ఎదుగుతున్నటువంటి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చిన్నప్పుడు మేము మేము ఎలా అయితే అప్పట్లో దేశభక్తి సినిమాలు అల్లూరి సీతారామరాజు కృష్ణ గారు తీసిన సినిమాలు చిన్నప్పుడు మేము ఎలా చూసి ఒక మంచి మార్గంలో ఉన్నామో అలా ఇప్పుడు యువతరం ఉండాలనే ఉద్దేశంతో లేటెస్ట్గా సినిమా తీస్తేనే చూస్తారనే ఉద్దేశంతో ఇప్పుడు మన్యం ధీరుడు సినిమా తీశాను. పాత సినిమా అల్లూరి సీతారామరాజు గారి సినిమా చాలా మంచిది, దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఒక మహనీయుని చరిత్ర చూడండి అని చెప్తే ఎవరో చూడటం లేదు. ఎందుకంటే అది పాత సినిమా, ఓల్డ్ టెక్నాలజీ అని అంటున్నారు. అందులో ఉన్న నీతిని తెలుసుకోవడం కోసం చూడమని మంచి పాటలు ఉన్నాయి అని మేము పాడి వినిపించిన వేదికల మీద మా సహగాయకులందరూ కూడా తెలుగు వీరలేవరా అనేటువంటి అద్భుతమైన పాటలు పాడుతూ ఉంటాం అప్పుడప్పుడు. కానీ సినిమా మాత్రం చూడటం లేదు. సో నాకు ఆ తలంపు వచ్చి ఇప్పుడు మా అల్లూరి సీతారామరాజు గారిని మరొక్కసారి లేటెస్ట్గా తీస్తే చూస్తారు కదా అనే ఉద్దేశంతో నేను తీయడం జరిగింది. ఎందుకంటే కృష్ణ గారు చాలా అద్భుతంగా అది ఒక మహాకావ్యం లాగా చాలా చాలా బాగా తీసినటువంటి సినిమా అది. నైన్టీన్ సెవెంటీస్లో దాదాపు యాభై సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు నేను ఈ సినిమాని అందరూ ఆదరించి అందులో ఉన్నటువంటి ఒక మంచి దేశభక్తి గీతాన్ని పెద్దలందరూ కూడా వాళ్ళు అందరూ పాడుతూ పిల్లలందరికీ ఆ పాటను వినిపిస్తూ దేశం, మన దేశం ఎంత గొప్పది, మన నేల ఎంత గొప్పది, అన్ని మంచి జీవనదులు ఉన్నాయి, రత్న గర్భం లాంటి భూమి మంది అనేటువంటి ఎంతో వర్ణన ఉంది ఆ పాటలో. ఆ పాట అందరూ ముఖ్యంగా ఆ మస్ట్గా అందరూ కూడా విని ఆ పాట నేర్పించి పిల్లలందరికీ కూడా అది తరించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత చక్కటి పాటని, గ్రాంధికమైన భాష అది. ఆ పాట గనక బాగా పాడగలిగితే, ఆ స్వచ్ఛంగా అందులో ఉన్న విధంగా పాడగలిగితే తెలుగు భాష అందరికీ బాగా వస్తుంది కూడా. అది నా యొక్క ముఖ్య ఉద్దేశం. నా మనసులో మాటను మీకు చెప్పే అదృష్టం నాకు కలిగించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఓటీటీ ప్లాట్ఫామ్కి అమెజాన్ ప్రైమ్కి వచ్చింది ఇది. అమెజాన్ ప్రైమ్లో ఓటీటీ అని కొడితే మీకు అది ఓటీటీ మన్యం ధీరుడిని కొడితే అది వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకుని ఆ సినిమాని అందరూ కూడా ఇప్పుడు అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చాను. అందరూ టీవీలో చూసుకోవచ్చు. అందరూ చూడాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రవాస భారతీయులు అందరూ, మన విదే దేశంలో ఉన్న వాళ్ళే కాకుండా అందరూ దీన్ని షేర్ చేసి విదేశాల్లో కూడా అక్కడున్న పిల్లలు, అక్కడున్నటువంటి భారతీయులందరూ కూడా మన దేశం నుంచి నిర్మితమైన, మన విశాఖపట్నం నుంచి తెలుగువాడిగా నేను నిర్మించిన ఈ సినిమాని అందరూ చూసి ఒకసారి ఆ సీతారామరాజు గారికి నివాళులు అర్పిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
చాలా తప్పులు.
నమస్కారం అండి. ఈరోజు విశాఖపట్నంలో మన్యం ధీరుడు ఒక మూవీ అద్భుతంగా ప్రదర్శించబడి విజయవంతం కాగా రేపు పదిహేనవ తేదీన ఓటీటీలో రిలీజ్ అవబోతుంది అమెజాన్ ప్రైమ్లో. సో దానికి సంబంధించి ఆర్వీవి సత్యనారాయణ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా జరిగింది. గంటా శ్రీనివాసరావు గారు మరియు వైస్ ఛాన్సలర్ జిఎస్ఎన్ రాజు గారు ఇంకా ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మన్యం ధీరుడు సినిమా ప్రపంచవ్యాప్తంగా చూడాల్సిన అవసరం ఉంది. కృష్ణ గారు చేసిన తర్వాత ఈ తరం వాళ్ళందరూ కూడా చూడాల్సిన సినిమా అది. సో ఈ సినిమాలో ఒక మంచి సాంగ్ నమస్తుతే నమస్తుతే భారత మాత అనేటువంటి సాంగ్ ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతగాంచింది. సో ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఆదర ఆదరించాల్సిన సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సినిమాని అమెజాన్ ప్రైమ్ లో చూసి దీనికి ఒక గుర్తింపును తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి సత్తాను చాటాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ ఆదికుమార్, ఫిల్మ్ డైరెక్టర్.
హాయ్ అండి, నేను రవితేజ ఫిలిం ఆర్టిస్ట్ని. ఈరోజు నిజంగా మా విశాఖపట్నం కళాకారులందరూ చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం.
విశాఖపట్నం నుంచి విశాఖ కళాకారులతోటి, విశాఖ టెక్నీషియన్స్ తోటి మన్యం ధీరుడైన ఒక సినిమా ఆర్వి సత్యనారాయణ గారి దర్శకత్వంలో, ఆయన ప్రొడ్యూసర్లు ఈ రోజు సినిమా థియేటర్ లో రిలీజ్ అయ్యి దిగ్విజయంగా ఆడి ఈ రోజు ఓటీటీ ప్లాట్ఫామ్ మీద అమెజాన్ ద్వారా రిలీజ్ అవుతుందని తెలిసి చాలా ఆనందపడ్డాం. సో ఒక అద్భుతంగా ఒక సక్సెస్ మీట్ గా కళాకారులందరూ ఈ రోజు కలిసాం. అలాగే ఓటీటీలో అమెజాన్ ద్వారా రిలీజ్ అవుతున్నందుకు మాకు మేము చాలా హ్యాపీగా కలుస్తాం, ఒకరికొకరు కంగ్రాట్స్ చెప్పాం. ఈ సినిమా వైజాగ్ నుంచి వెళ్తుందని, ఇలాంటి సినిమాలో నేను ఒక ముఖ్యమైన పాత్ర చేసినందుకు చాలా గర్వంగా ఉందండి. Thank you అండి. నేను రవితేజ.